హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన మరొక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. రాబోయే రోజుల్లో వాలంటీర్ల పరిస్థితి ఇదే, ముందుగానే జాగ్రత్త పడండి అంటూ చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ముఖ్యంగా చూస్తే ఈ రోజు జరిగినటువంటి సభలో, రా కదలిరా సభలో వాలంటీర్లకు సంబంధించి చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అసలు ఆయన ఏమన్నారు, వాలంటీర్లకు సంబంధించి ఏం వ్యాఖ్యలు చేశారు అనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. జగన్ని నమ్ముకుంటే వాలంటీర్లు జైలుకి వెళ్లాల్సి వస్తుంది, చంద్రబాబు. ఎన్నికల్లో ఓడిపోతామని తెలిసి సీఎం జగన్ మానసిక ఆందోళనలో ఉన్నారని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు అన్నారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో ఏర్పాటు చేసిన రా కదలిరా సభలో ఆయన పాల్గొని ప్రసంగించారు. అన్యాయం చేసిన భస్మాసురుడిని ఓటు ద్వారా భస్మం చేయాలని పిలుపునిచ్చారు. ఎన్నికల్లో ప్రజలు బటన్ నొక్కితే జగన్ మైండ్ బ్లాక్ అవ్వాలి, జగన్ని నమ్ముకుంటే జైలుకు వెళ్లాల్సి వస్తుంది అని జాగ్రత్తగా ఉండాలని వాలంటీర్లను కోరుతున్నా. ముఖ్యంగా చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినట్లయితే కనుక ఉద్యోగాలు తీసేస్తారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కావాలనే వారిలో అభద్రతాభావం సృష్టిస్తున్నారు. వాలంటీర్లు ప్రజలకు సేవ చేస్తే మేం వ్యతిరేకమేమీ కాదు, కానీ వైకాపాకు వై అంటే వైఎస్ఆర్ పార్టీకి సేవ చేస్తే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వాలంటీర్లు ఎవరికి కూడా రాజకీయాలు వద్దు, మంచి పనులు చేసే వారందరికీ సహకరిస్తామని చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సో ప్రజలకైతే సేవ చేయండి, వాలంటీర్ వ్యవస్థను అయితే తీసేయం, కానీ వైసీపీకి సేవ చేస్తే మటుకు వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఆయన అయితే కనుక హెచ్చరించారు. ఇక భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలు పెంచమన్నారు. భవిష్యత్తులో కోతలు లేని నాణ్యమైన విద్యుత్తును అయితే అందిస్తాం, విద్యుత్ ఛార్జీలు పెంచబోమని హామీ ఇస్తున్నాం. పేదరికం లేని రాష్ట్రాన్ని చూడాలనేది నా జీవితాశయం, పెరిగిన సంపద పేదలకు చేరాలనేది నా సంకల్పం. ఇంకా తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్గా ఉండాలి, రాష్ట్రాన్ని కాపాడుకుందామని పిలుపునిస్తున్నామన్నారు. ఇంకా అలాగే వైసీపీ ప్రభుత్వం వేధింపులు తట్టుకోలేక గల్లా జయదేవ్ రాజకీయాలు వదులుకున్నారు. రాజకీయ కక్షలతో పరిశ్రమలు తరిమేయడం బాధాకరమని. ఇక దేశంలో ఇరవై నాలుగు శాతం నిరుద్యోగంతో ఏపీ అగ్రస్థానంలో ఉంది. యువతకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. ఐదేళ్లలో ఇరవై ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం. ఉద్యోగం వచ్చే వరకు కూడా యువతకు మూడు వేల రూపాయలు భృతి ఇస్తామని చెప్పేసి, నిరుద్యోగ భృతి అయితే ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు.